Hey guys, welcome back to our channel V Vaishu vlogs. ఈరోజు ఒక బ్యూటీ టిప్తో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటి అని అంటే, పార్టీస్ అనగానే, ఫంక్షన్స్ అనగానే మన లేడీస్ వెంటనే బ్యూటీ పార్లర్కి వెళ్ళేసి ఇంకా అక్కడ ఒక 1000 to 2000 అన్న బిల్ చేసేసుకొని వస్తాం కదా. బట్ ఇప్పుడు అలా కాకుండా మనకి మన ఫేషియల్ని ఇంట్లోనే చేసేసుకోవచ్చు అండ్ చాలా లో కాస్ట్తో అన్నమాట. ఏంటి అని అంటే, VLCC company వాళ్ళు మనకి పార్టీ గ్లో ఫేషియల్ కిట్ని ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈ కిట్తో మనము ఇంట్లోనే ఫేషియల్ని చేసేసుకోవచ్చు. ఇది ఎలా ఉంటుంది, ఆ ఫేషియల్ కిట్లో ఇలా 6 క్యూబ్స్ వచ్చేసి ఉన్నాయి. టోటల్ ప్యాక్ అన్నమాట ఇది. Step 1, step 1, step 2, step 3 and step 4, 5, 6 ఇలా మనకి లేబుల్ చేసేసి కూడా ఉందన్నమాట. స్టెప్ వైజ్గా మనకి ఒక కిట్ అనేది వచ్చేసింది. కాస్ట్ కూడా బ్యూటీ పార్లర్స్తో మనకు ఉండేదానికంటే దీని కాస్ట్ చాలా తక్కువ అండ్ 200 నుండి 250 లోపు ఉంటుంది. అండ్ మనకి అమెజాన్లలో అయితే ఇంకా చాలా తక్కువ ఉంటుంది. అమెజాన్లో కూడా తీసుకోవచ్చు. బట్ నేను ఇది అమెజాన్లో తీసుకోలేదు, మామూలుగా గ్రాసరీ షాప్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. VLCC వారి పార్టీ గ్లో లుక్ని నేను నా ఫేస్ పైన అప్లై చేసిపోతున్నాను, ఆ పార్టీ ఫేషియల్ కిట్ మొత్తంని. సో దానికంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టిన వీడియోని వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. మనము సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ మనం ఫేషియల్ స్టార్ట్ చేసుకునే ముందు హెయిర్ మొత్తం టై చేసేసుకొని పెట్టేసుకోవాలి. అండ్ రింగ్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ మెల్లో ఏమైనా ఉంటే అవన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇది తీయట్లేదు, జస్ట్ కవర్ చేసేస్తున్నాను. సో నేను ఇప్పుడు ఫేషియల్ చేసేసుకోవడానికి నేను నా ఫేస్ని రెడీగా పెట్టేసుకున్నాను.
మన ఫేషియల్ కిట్లో ఫస్ట్ స్టెప్ వచ్చేసి క్లెన్జర్ కమ్ టోనర్. దీన్ని కొద్దిగా తీసుకొని మన ఫింగర్స్తో ఫేస్ మొత్తాన్ని అప్వర్డ్ డైరెక్షన్లో అండ్ సర్కిల్ మోషన్లో అప్లై చేసేసుకోవాలి. మన ఫేస్ మసాజ్ కానీ స్క్రబ్ కానీ ఏదైనా డౌన్వర్డ్లో చేయకూడదండి. డౌన్వర్డ్లో చేస్తే ఏంటంటే మన స్కిన్ అనేది లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఎప్పుడు కానీ అప్వర్డ్లోనే వెళ్ళాలి. నేను ఈ కిట్కి సంబంధించిన అమెజాన్ లింక్ని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే వెళ్ళి షాపింగ్ చేసుకోండి. Happy shopping. ఇలా ఒక 2 to 3 minutes apply చేసేసుకున్న తర్వాత ఒక వెట్ క్లాత్ కానీ వెట్ వైప్స్ కానీ తీసుకొని మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఫేస్ స్క్రబ్. ఈ స్క్రబ్ని కొద్దిగా తీసుకొని మళ్ళీ సేమ్ ఇలా ఫస్ట్ స్టెప్లో చేసినట్టుగానే, కాకపోతే కొంచెం ఒక 5 మినిట్స్ అలా చేసుకోవాలన్నమాట. అప్వర్డ్ డైరెక్షన్ సేమ్ ఏది స్క్రబ్ చేసినా మనం ఏది అప్లై చేసేసినా కానీ అప్వర్డ్ డైరెక్షన్ అండ్ సర్కిల్ మోషన్లో చేసేసుకోవాలి. కొంచెం ఫింగర్స్ని ప్రెషర్ చేస్తూ చేసేసుకోవాలన్నమాట. అలా టోటల్ నెక్, ఫేస్ మొత్తం స్క్రబ్ చేసేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ చేసుకోవాలి. ఇలా స్క్రబ్ చేయడం వల్ల మన ఫేస్ పైన ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ అనేవి పోతుంటాయి. సో స్క్రబ్ అయిపోయినాక నెక్స్ట్ స్టీమ్ తీసుకోవాలి. నేను ఆ స్టీమ్ తీసుకున్న వీడియో ఎక్కడో డిలీట్ అయిపోయింది. సో స్టీమ్ తీసుకున్నాను అనమాట నేను. అలా స్టీమ్ చేసేసుకున్న తర్వాత ఒక వెట్ క్లాత్తో మొత్తం మన ఫేస్ని మొత్తం క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ 3 వచ్చేసి మసాజ్ జెల్. ఇందాక మనం స్క్రబ్ చేసుకున్న తర్వాత మన డెడ్ స్కిన్ సెల్స్ అన్నీ ఓపెన్ అయిపోయి ఉంటాయి కదా, సో దాన్ని ఇప్పుడు మనం మసాజ్ జెల్తో మన ఫేస్ని మొత్తం మసాజ్ చేసుకోవాలి రిలాక్సేషన్గా. ఇలా ఒక 5 మినిట్స్ చేసేసుకుంటే రిలాక్స్ అయిపోతుంది అనమాట మన స్కిన్ మొత్తం. మొత్తం నెక్, ఫేస్ మొత్తం చేసేసుకోవాలి. అలాగే దీనికి మళ్ళీ సపరేట్గా క్లీనింగ్ ఏం అవసరం లేదు, వెట్ క్లాత్ కానీ వైప్స్ కానీ ఏం అవసరం లేదు. డైరెక్ట్గా ఫోర్త్ స్టెప్కి వెళ్ళొచ్చు. ఫోర్త్ స్టెప్ ఏంటి అని అంటే ఫేస్ క్రీమ్. ఈ ఫేస్ క్రీమ్ని మొత్తం ఫేస్ మొత్తం నెక్ అంతా అప్లై చేసేసుకొని ఒక 10 మినిట్స్ వరకు అలా మసాజ్ చేసుకోవాలి. టోటల్గా మన క్రీమ్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకునేంత వరకు, స్కిన్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకునేంత వరకు same circle motion and upward డైరెక్షన్స్లో వెళ్ళాలి. ఈ కిట్ని మనం ఒక 2 టైమ్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు, అంత క్వాంటిటీలో ఉంది. సో ఇలా ఫేస్ క్రీమ్ అంతా అప్లై చేసేసుకున్న తర్వాత ఒక వెట్ క్లాత్ తీసేసుకొని క్లీన్ చేసేసుకోవాలి ఇంకా ఫేస్ మొత్తంని. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఫిఫ్త్ స్టెప్ ఫేస్ ప్యాక్. ఈ ఫేస్ ప్యాక్ని కొద్దిగా తీసుకొని ఫేస్ అండ్ నెక్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఐస్ దగ్గరికి మాత్రం రానివ్వద్దు, కొంచెం కాన్సన్ట్రేటెడ్గా ఉంటుంది కాబట్టి మన కళ్ళుకి మంటలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో కళ్ళ దగ్గరికి కాకుండా మన ఫేస్ అండ్ నెక్ మొత్తం అప్లై చేసేసుకొని ఒక 15 to 20 minutes అలా వదిలేసేయాలి. నెక్స్ట్ గ్లో అనేది మనకి తెలిసిపోతుంటుంది. ఇప్పటికే నాకు స్క్రబ్ నుండే తెలుస్తుంది కొంచెం గ్లో అనేది, ఫేస్లో చేంజెస్ అనేది తెలుస్తుంటుంది అనమాట. సో నెక్స్ట్ ఫేస్ అంతా ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అని ఈ వీడియోలో కాకుండా నెక్స్ట్ వీడియోలో మీకు తెలిసిపోతూ ఉంటుంది. అండ్ ఇలా ఒక 10 to 15 minutes వదిలేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఒక వెట్ క్లాత్ కానీ వైప్స్ కానీ తీసుకొని క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ సిక్స్త్ స్టెప్ వచ్చేసి మాయిశ్చరైజింగ్ జెల్. ఈ మాయిశ్చరైజింగ్ జెల్ ఏంటి అని అంటే మనం ఇందాక ఫేస్కి ఇవన్నీ క్రీమ్స్ అప్లై చేసి పెట్టుకున్నప్పుడు మన స్కిన్లో ఉండే మాయిశ్చరైజింగ్ అంతా వెళ్ళిపోయి ఉంటుంది కదా. సో ఈ మాయిశ్చరైజింగ్ జెల్ ఏంటి అని అంటే మళ్ళీ మన స్కిన్ని యాజ్ it ఈస్గా మాయిశ్చరైజింగ్గా ఉంచడానికి యూజ్ అవుతుంది అనమాట. సో ఈ స్కిన్ దీన్ని కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఒక 2 to 3 minutes అలా అప్లై చేసేసుకొని ఇంకా ఫేస్ని కొంచెం రిలాక్సేషన్ ఉండే విధంగా అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మసాజ్ చేసేసుకొని పెట్టేసుకుంటే ఫేస్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, నాకైతే గ్లో తెలుస్తుంది. నెక్స్ట్ వీడియోలో ఐబ్రోస్ ఇవన్నీ ఎలా అనేది నెక్స్ట్ బ్యూటీ టిప్
వీడియోలో తెలుసుకుందాము. అంటే బాయ్ బాయ్.